సరసాం కలక్షచిత్తం శ్రీనారసింహమనిశం గురుమాశ్రయామః. శ్రీమదచ్యుత శఠగోపేత రాజవరవర స్వాచార్యేభ్యో నమః. అఖిల భాగవతేభ్యో నమః. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీ కారణోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. వేదికపై వేంచేసి ఉన్నటువంటి భాగవతోత్తములందరి శ్రీపాద సన్నిధిలో స్వరూపానుగుణంగా అనేక దాసోహాలను సమర్పించుకుంటూ భాగవత గోష్ఠిని సేవిస్తూ భగవద్బంధువులారా, తిరుప్పావై వ్రతము యొక్క ప్రాధాన్యత ఏమిటో, అది ఎలాగా మనకు ఐహికమైన ఆముష్మికమైనటువంటి ఫలములను ఎలా అనుగ్రహిస్తుందో నృసింహరంగాచార్య స్వామి స్పష్టంగా మనకు అనుగ్రహించారు. తిరుప్పావై ప్రబంధము ప్రధానంగా మూడు అంశాలను మనకు తెలియజేస్తుంది. ఒకటి నామ సంకీర్తనము, రెండవది పుష్పమాల కైంకర్యము, మూడవది ప్రపత్తి. స్వస్మై ప్రసూనార్పణం ప్రపదనం స్వస్య చ కీర్తనం. ఇవి ప్రధానమైనటువంటి అంశాలు. స్వామివారు చెప్పారు కదా, పరై అనేటువంటి పురుషార్థాన్ని, మోక్ష పురుషార్థాన్ని పొందటమే మానవ ప్రయోజనము, దాన్ని కలిగించేటువంటిది ఈ వ్రతము అని. ఈ మూడిటిలో రెండు కాయికమైనటువంటివి, ఒకటి మానసికమైనటువంటిది. ప్రసూనార్పణం కానీ లేదా కీర్తనం కానీ, అంటే పూలమాలగా సమర్పించటం, కీర్తించడం అనేది కాయికమైనటువంటిది. ప్రపదనం అనేటువంటిది మానసికమైనటువంటిది. ప్రపత్తి, ప్రపదనం అంటే ప్రపత్తి, ప్రపత్తి అంటే శరణాగతి. శరణాగతి చేయాలి అంటే ప్రధానంగా ఉండాల్సినటువంటివి ఏమిటో అమ్మ చెప్పింది. రెండు పాసురాల్లో మనకు ఇది కనిపిస్తుంది. ఐదవ పాసురంలో తుయ్యోమాయ్ వందునాం తూమల తూవిత్తొழுదు అనేటువంటిది పాసురంలో తూయోమాయి వందు నాం అన్నారు. నాం మనము, తూయోమాయి వందు అన్నారు. పరిశుద్ధులమై వచ్చి అన్నారు. ఏమిటి పరిశుద్ధి? పరమాత్మ దగ్గరికి రావాలి అంటే పరిశుద్ధి కావాలి, భావ పరిశుద్ధి, మానసికమైనటువంటి పరిశుద్ధి కావాలి.
శ్రీమాన్ వరదారెడ్డి గారు వచ్చేసి సాతుల స్వామి వారికి పుష్పమాల సమర్పించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ. మరి మనమంతా సావధాన చిత్తంలోని కార్యక్రమంలో మనసు నిలుపుదాం. జై శ్రీమన్నారాయణ. ఇటువంటి కదలిక లేకుండా, ఏమి ఇటువంటి చూపులు లేకుండా జాగ్రత్త పడదాం.
తూయోమాయ్ వందు నాం అన్నారు. పరిశుద్ధత కలిగి వచ్చి వచ్చి అని చెప్పారు. పరిశుద్ధత ఏమిటి అంటే భావ పరిశుద్ధత ఉండాలి. ఈ వచ్చినటువంటి గోపికలందరూ కూడా వాళ్ళ శుద్ధి ఎలాంటిదంటే తలగలిగితే మొలగలగరు, మొలగలిగితే తలగలిగినటువంటి వారు. మనం ఆలయానికి వెళితే తలార స్నానం చేసి వస్తారు కదా, అలా వారికి లేదు. వారు ఏమైనా స్నానం చేస్తే కంఠం వరకు ఒకటి, తర్వాత శిరస్సుకు ఒకటి, ఇది చేస్తే అది లేదు, అది లేదు, ఇది లేదు. ఇలాంటి వారిని పనికి ఉండేటువంటి పరిశుద్ధత ఏమిటి అంటే భగవత్ సంబంధమే పరిశుద్ధతను కలిగించేటువంటిది. భగవత్ సంబంధ జ్ఞానమే పరిశుద్ధత.
ఇతరమైనటువంటి పరిశుద్ధతను కల్పించుకోవటం అంటే భగవత్ సంబంధ జ్ఞానాన్ని వదులుకొని ఇతరమైనటువంటి పరిశుద్ధతను కలిగించుకోవటం అంటే అది మనం ఇంకాస్త అపరిశుద్ధతను కలిగించుకోవటమే అవుతుంది. కనుక భగవంతుణ్ణి ఆశ్రయించడానికి ఉండాల్సినటువంటి పరిశుద్ధత ఏమిటి అంటే సాధనాంతర పరిత్యాగ పూర్వకముగా. అంటే ఏమిటి? ఇతర సాధనములు ఏవి తన పరమాత్మను పొందడానికి సాధనములు కావు అనేటువంటి జ్ఞానము పూర్వకంగా భగవంతుడే నాకు రక్షకుడు, ఆయనే శరణ్యుడు అనేటువంటి జ్ఞానంతో వచ్చి ఆశ్రయించడమే చేయవలసింది. ఇది ఉంటే పవిత్రత ఉన్నాడు, ఇది లేకపోతే పవిత్రత లేదు. విభీషణుడు రామచంద్ర స్వామిని శరణాగతి చేసి వచ్చిన సందర్భంలో లంక నుంచి వచ్చాడు. పరిత్యక్త మయా లంక అని లంకను వదిలి వచ్చి ఆ ఆకాశంలో నిలబడి రామచంద్ర స్వామిని ప్రార్థిస్తారు. విడభేదయత మాం క్షిప్రం విభీషణం ఉపస్థితం అని ప్రార్థిస్తారు. అక్కడ శరణాగతి చేశాడు. ఆ శరణాగతి చేసిన సందర్భంలో నేను ఇలాంటి దుర్మార్గమైనటువంటి లంక నుంచి వచ్చాను కదా, ఒకసారి స్వామిని శరణాగతి చేసేటువంటి సందర్భంలో ఇక్కడ సముద్రం ఉంది కదా, అందులో స్నానం చేసి వద్దాం అనుకున్నారా? చేయలే. స్నానం అయినా ఏమీ లేదు. అలా వచ్చేసి వెంటనే ఆశ్రయించడమే పరమ ప్రయోజనంగా ఆయన్నే రక్షకునిగా భావశుద్ధితో వచ్చారు. అది పరిశుద్ధి. అది స్పష్టంగా కనిపిస్తుంది. శుద్ధం వేత్తి విభీషణం అని ఆ ఆంజనేయ స్వామి చెప్తారు. శుద్ధం వేత్తి విభీషణ, ఆయన పరిశుద్ధుడిగా కనిపిస్తున్నాడయ్యా అని. అంటే ఆయనలో ఎక్కడ మోసం అనేటువంటిది లేదు అని చెప్పి రామచంద్రేశ్వరుని ఆశ్రయిస్తాడు. అలాగే అర్జునుడు కూడా గీతాశాస్త్రాన్ని విన్నది యుద్ధ భూమిలో. అది పవిత్రమైనది ఏది కాదు కదా. కానీ అక్కడ ఉన్నది ఏమిటి? అక్కడ కూడా ప్రపన్నమే. ఆయన కూడా ప్రపత్తి చేశాడు. సాధిమాం త్వాం ప్రపన్నం అని ఆయన శరణాగతి చేశాడు. నాకేమిటో తెలియజేయవలసింది. కనుక భగవత్ సంబంధమే అక్కడ కూడా శుద్ధిని కలిగించింది. అలాగే ద్రౌపదీదేవి తన మాన సంరక్షణ కోసం ప్రార్థించినటువంటి సమయంలో కూడా ఆమె అపవిత్రతగానే ఉంది. అయినా స్వామిని ప్రార్థన చేసింది. అంటే ప్రపత్తి చేయడానికి కావాల్సింది ఏమిటి అంటే ఈ శారీరకమైనటువంటిది కాదు. ఎప్పుడైతే ఆశ్రయించాలనేటువంటి కోరిక కలిగిందో మనస్సులో, ఆ ఉన్న పళంగా స్వామిని ఆశ్రయించడమే అదే భావశుద్ధి. భగవత్ సంబంధ జ్ఞానం. మనకు అందరూ అంతరాత్మగా పరమాత్మ ఉన్నప్పటికీ కూడా ఆయనకి మనకు ఉండేటువంటి సంబంధం తెలియకపోవడం వల్ల ఆయన వేరు మనం వేరు అనుకుంటున్నాం.
కానీ మనం ఆయనకి చెందిన వారు, ఆయన సొమ్ము అయినటువంటి వారు, ఆయన చేత రక్షింపబడేటువంటి వారము. కనుక ఆయనే రక్షకుడు అనే జ్ఞానంతో ఆశ్రయించడం అనేది శుద్ధి. కనుక అలాంటి శుద్ధితో మనం రావాలి అని అక్కడ సాధనాంతర పరిత్యాగం అనేటువంటి శుద్ధి అనేది అక్కడ చెప్పారు. అలాగే ఈనాటి భాషలో కూడా తుయోమాయి వందోం అన్నారు. ఇక్కడ కూడా తుయోమాయి వందో, పరిశుద్ధులమై వచ్చాము అని చెప్పారు. ఏమిటి పరిశుద్ధమైనటువంటిది అంటే అనన్య ప్రయోజనమై రావుట. పరమాత్మ దగ్గరికి వచ్చిన సందర్భంలో ఇందాక వారు చెప్పారు కదా, ఆర్తో జిజ్ఞాసులు అర్థార్థి జ్ఞానీచ భరతర్షభ అని నాలుగు రకాలైన వాళ్ళు ఆశ్రయిస్తారు. ఇందులో మిగతా ముగ్గురు కూడా వారికి కావలసినటువంటివి పొంది దూరం అయిపోయేటువంటి వారు. కానీ ఈ అనన్య ప్రయోజనులు అంటే ఏమిటి? పరమాత్మను పొందటమే ప్రయోజనముగా కలిగినటువంటి వారు తప్ప మరొక ఏ ప్రయోజనాన్ని కోరనటువంటి వారు. అలా స్వామి దగ్గరికి వచ్చినా ఏం కోరుకోవాలి? స్వామి నీవే నాకు కావాలి, నేను నీ దగ్గరనే చేరి ఉండాలి, నీకే కైంకర్యం చేయాలి, నీ కైంకర్యమే తప్ప మాకు ఇంకొకటి ఏమీ అవసరం లేదు, నీకు రక్షణను చేయడం కొరకు మంగళాశాసనం చేస్తూ ఉంటాము, మీ దగ్గరే చేరి ఉంటాం. ఇది పరిశుద్ధత. ఒకవేళ వేరే కోరికలు అన్నాయనుకోండి, ఇవ్వగానే తీసుకొని వెళ్ళిపోవడమే. పోనీ పరమాత్మను పొందాలి అనుకుంటే ఇతర సాధనముల ద్వారా పొందేవాడా? పొందబడాడు ఆయన. అందుకోసం ఏం చేస్తాడు? నీవే శరణము, నీవే సాధనము, ఉపాయం అనేటువంటి భావనతో వచ్చిన వారమే కానీ మేము మా సాధనం ద్వారా మా ప్రయత్నం ద్వారా నిన్ను పొందడానికి వచ్చిన వారము కాము. నీ నుండి వేరే ప్రయోజనాన్ని ఆశించే వారము కాదు, నీకు దూరం అయ్యేటువంటి వారము కాదు, కేవలం నీకు సేవ చేయటం కొరకే వచ్చినటువంటి వారము అని అక్కడ తూయోమాయి వందో అని చెప్పారు. నిజంగా నీవు అంత పరిశుద్ధంగా వచ్చావా? అనన్య ప్రయోజనాలు వచ్చారా? ఎందుకంటే నిన్ననే వాయినేరిందా అని పరై అని ఇస్తానని నిన్ననే మాట చెప్పారన్నారు కదా, పరై కోసం వచ్చావన్నారు కదా, నిజంగా భావ పరిశుద్ధత మీలో ఉందా అంటే ఉన్నది. ఏమిటది? తుయిలెడప్పాడువాన్. స్వామి మేలుకుంటూ ఉంటే చక్కగా ఆయనకు మంగళాశాసనం చేస్తూ మేలు కొలిపి హారతులు ఇచ్చి మంగళాశాసనం చేయటమే ప్రయోజనంగా వచ్చినటువంటి, మరొక ప్రయోజనంగా కోరి వచ్చినటువంటి వాళ్ళము కాదు. కనుక మమ్మల్ని లోపలికి పంపించవలసింది అని ద్వారపాలకులు ప్రార్థిస్తారు. కనుక ప్రపత్తి చేయాలి అంటే ఇవి రెండు ఉండాలి. అనన్య ఆకించన్యత్వం, అనన్య గతికత్వం ఒకటి. సాధనాంతర పరిత్యాగం అంటే ఇతర సాధనములన్నింటినీ వదిలివేయడము, పరమాత్మనే ఉపాయముగా ఉండటము, తర్వాత పరమాత్మనే మనకు ప్రయోజనంగా ఉండటము అనేది ఉండాలి. ఇలా ప్రపత్తి చేస్తేనే పరమాత్మ యొక్క అనుగ్రహం చేత, ఆచార్య అనుగ్రహం చేత మోక్ష పురుషార్థం లభిస్తుంది. కనుక ఈ తూయోమాయ్ అని మనకు 2 సార్లు 2 పాసురాల్లో అమ్మ అనుగ్రహిస్తుంది. ఇది ప్రపత్తికి ఉండాల్సినటువంటి ప్రధానమైనటువంటి లక్షణాలుగా భావిస్తూ పెద్దల సమక్షంలో ఎక్కువగా మాట్లాడినట్లయితే దాన్ని క్షమించవలసిందిగా ప్రార్థన చేస్తూ జయ శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో.
శ్రీమాన్ శ్రీనివాసాచార్య స్వామి గారికి అనేక అనేక దాసోహం. వారు సమయంలో ఇంకో 2 నిమిషాలు మిగిల్చి కార్యక్రమ వైభవం దృష్ట్యా సకాలంలో మనంతా మళ్ళీ మిగతా మిగతా.